సరికొత్త ఆనంద తాండవలోకం, అనంతాలీలలా జీవ ప్రవాహం.
sai భక్తులందరికీ నమస్కారం. మాది విజయవాడ సత్యనారాయణపురం. నా పేరు కోమల కృష్ణవేణి. నేను sai టీవీ మాకు 7 ఏళ్ళ నుంచి తెలుసు. మాకు sai టీవీలో మాకు చాలా అనుభవాలు కలిగినాయి. మేము అర్పణం పెట్టుకున్న ప్రతిసారి baba గారు మా ఇంటికి వచ్చారు. sai టీవీకి ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని baba గారిని నేను కోరుకుంటున్నాను. సాయినాథుడు ఎల్ల వేళలా అనిల్ గారికి, వాహిని గారికి తోడుగా నిలబడి ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఇలాంటి వసంతాలు ఎన్నో జరగాలి. baba వారు చల్లంగా కాపాడాలి. sai భక్తులందరికీ నమస్కారాలు.
సాయిరామ్ అండి. నా పేరు మల్లిక, విజయవాడ సత్యనారాయణపురం నుంచి మాట్లాడుతున్నాను. నాకు baba గారి గురించి నాకు అసలు ఏమీ తెలియదు, కానీ sai టీవీ వచ్చిన కాడి నుంచి baba అంటే ఏంటో తెలుసు. అక్కడ baba గారు ఉన్నప్పుడు ఉన్న వాళ్ళు రాధాకృష్ణమాయి, మహల్సాపతి వీళ్ళందరి గురించి కూడా నాకు ఏమీ తెలియదు, కానీ sai టీవీ వచ్చిన కాడి నుంచే మొత్తం అన్నీ నాకు తెలుస్తున్నాయి. sai టీవీ చూసే వాళ్ళందరికీ కూడా 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
సాయిరామ్ అండి. నా పేరు శ్రీనివాసరావు అండి. విజయవాడ సత్యనారాయణపురం నుండి మాట్లాడుతున్నాను. sai టీవీకి 10వ సంవత్సరం శుభాకాంక్షలు అండి. నాకు baba గారితో పరిచయం అనేది 1991 నుంచేనండి. నేను అలా baba గారిని కొలుస్తున్నాను, పారాయణ చేస్తున్నాను. నేను ఒక 5-6 సంవత్సరాల క్రితం నేను ఒకసారి ఏలూరులో ప్రోగ్రాం జరిగినప్పుడు sai టీవీ ప్రోగ్రాం పెట్టారు. నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ సత్సంగం, పారాయణాలు అన్నీ చెప్తున్నారు, వింటున్నాను. నెల్లూరు నుంచి రమేష్ గారని ఒక ప్రసంగం విన్నాను. విన్న తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి ఒక సలహా కావాలండి అని అడిగాను. ఏమంటే నేను baba గారి గుడికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా కానీ నాకు 2 నిమిషాల కంటే ఎక్కువసేపు నేను ఉండలేనండి, ఏంటండి ఇదంటే, ఏమండి మీరు సత్సంగాలు వినండి, అది మీకు పరివర్తన తీసుకొస్తుంది అనగానే నేను sai టీవీలో సత్సంగాలు విని నాకు ఎక్కడలేని మనోధైర్యము, నాకు baba గారితో ఇంకా మరింత దగ్గర అయ్యే అవకాశము నాకు కలిగిందండి. నేను sai టీవీ వల్ల నేను మనోధైర్యం చాలా నేర్చుకున్నానండి. ఇదివరకు ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరితోనైనా మాట్లాడాలి అనుకుంటే నాకు భయం వేసేది. నాకు అలా ఏం లేదండి. ఎక్కడికైనా వెళ్తాను, ఎవరితోనైనా మాట్లాడతాను. నాకు ఏంటంటే ధైర్యం నాకు baba గారు ఇచ్చారు. sai టీవీతో నా అనుబంధాన్ని baba గారు గట్టిగా మునివేసి నేనున్నాను అన్న ధైర్యం నాకు ఇచ్చి నన్ను నడిపిస్తున్నారండి. sai టీవీకి 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు అండి. సాయి.
నమస్కారం అండి, నా పేరు అనురాధ. నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. నాకు సాయి టీవీ నుంచి అన్ని రకాలుగా అన్ని విషయాలు, తెలియని విషయాలు కూడా తెలుస్తున్నాయి. నాకు baba అంటే చాలా ఇష్టం. నేను అనుకున్నవన్నీ నా వెనకే ఉండి నడిపిస్తున్నారండి ఆయన. అందుకే సాయి టీవీ 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
నా పేరు భానుమతి, విజయవాడ నుంచి వచ్చాం, సూర్యాపేట నుంచి, కాళేశ్వర రోడ్డు. సాయి టీవీ అంటే మాకు చాలా ఇష్టము. సాయిబాబాని ఎప్పుడు గుర్తిస్తుంటాం. 10వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం, చాలా శుభాకాంక్షలు. మేము ఎప్పుడు సాయిబాబానే తలుచుకుంటాం, వరాల సాయిని. రాత్రులంతా టీవీ మోగుతూనే ఉంటుంది మాకు. సాయి నమస్తే.
సాయిరామ్ అండి. నా పేరు శివకుమారి, గొల్లపూడి నుంచి వచ్చామండి. సాయి టీవీ 10వ వార్షికోత్సవం సందర్భంగా 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇలాగా ఎంతో అభివృద్ధిలోకి ఇంకా రావాలి, ఇలా చేయగలిగే శక్తిని ఆయనకి baba గారు ఇచ్చినందుకు ఇంకా మనలాంటి వాళ్ళు చాలామంది కృప చేసి సాయి టీవీని ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలి. 10వ వార్షికోత్సవమే కాదు, ఇంకా ఎన్నో వార్షికోత్సవాలు చేసుకోవాలనే ఇది కలగాలని మనస్ఫూర్తిగా baba గారిని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణకుమారి, మేము విజయవాడ నుంచి వచ్చామండి. సాయి టీవీకి 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు అండి.
నా పేరు మల్లేశ్వరరావు, విజయవాడ గొల్లపూడి నుంచి వచ్చామండి. సాయి టీవీ 10వ వార్షిక సందర్భంగా శుభాకాంక్షలు. అనిల్ సార్ గారు గురుకులం అసలు ప్రతిరోజు 9 గంటలు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. మా బాబుకి మా భార్యకి కూడా బాగా ఇష్టం. ఆ సాయి గురుకులం ఒక్కరోజు ఎక్కడ మిస్ అయితే మాత్రం చాలా బాధపడిపోతారు. నైట్ అయినా మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని అది ఫోన్లో పెట్టించుకొని చూస్తే కానీ వాళ్ళు పడుకోరు, అంత ఇష్టం. అనిల్ సార్ గారు మాకు సాయిబాబా గారి గురించి ఎన్నో తెలియని విషయాలు చూపించారు. ఆ baba గారు అక్కడ నివసించిన ప్రదేశాలు అవన్నీ ప్రోగ్రామ్ చేసి చాలా కష్టపడి ఎక్కడెక్కడ baba గారు ఉన్నారు, వాళ్ళ కలిసిన భక్తులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గృహాలకు వెళ్ళి వాళ్ళ baba గారి గురించి వాళ్ళు ఎలా చేశారు, అలా అన్నీ చాలా కష్టపడి అంత దూరం వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి baba గారితో సన్నిహితంగా ఉన్న వాళ్ళ గృహాల్లో baba గారి గురించి ఎన్నో విషయాలు మాకు తెలియని విషయాలు చెప్పారు. సాయిరాం.
స్వచ్ఛమైన సాయి ప్రేమకు నిలయం, నిస్వార్థ భక్తికి ఆలయం.